గుండెకు రక్తాన్ని మోసుకెళ్లే రక్తనాళాల్లో పూడికలు ఏర్పడినప్పుడు సాధారణంగా యాంజియోప్లాస్టీని గాని బైపాస్ సర్జరీని గాని చేస్తూ ఉంటారు. ఇవాళ చాలా వరకు యాంజియోప్లాస్టీ పద్ధతిలోనే బ్లాకుల్ని తొలగించి స్టంట్లను వేస్తున్నారు. అయితే ఇటీవలి కాలంలో యాంజియోప్లాస్టీని లేజర్ సాయంతోనూ చేస్తున్నారు. అయితే పూడికలు మరీ కఠినంగా ఉన్నప్పుడు, కాల్షియం వ్యర్థాల మోతాదు ఎక్కువగా ఉన్నప్పుడు, పూడిక మరో చోటికి వెళ్లి అడ్డంకిగా మారే ప్రమాదం ఉందని తెలిసినప్పుడు సాధారణ పద్ధతిలో యాంజియోప్లాస్టీ చేయడానికి బదులుగా లేజర్ సాయంతో యాంజియోప్లాస్టీని చేస్తున్నారు డాక్టర్లు. గుండె జబ్బుల చికిత్సలో నూతన సాంకేతికతకు, పురోగతికి ప్రతీక అయిన ఈ సరికొత్త లేజర్ యాంజియోప్లాస్టీ గురించిన పూర్తి వివరాల్ని డాక్టర్ని అడిగి ఇప్పుడు తెలుసుకుందాం.
కరోనరీ యాంజియోప్లాస్టీ అంటే ఏంటి? దీంతో రక్తనాళాల్లో పూడికల్ని ఎలా తొలగిస్తారు?
గుండె అనేది ఒక పంపింగ్ ఆర్గన్ అండి. ఇది మనకు చెడు రక్తనాళాన్ని లంగ్స్కి పంప్ చేస్తుంది, తర్వాత మంచి రక్తాన్ని బాడీలో అన్ని పార్ట్స్కి పంప్ చేస్తుంది. సో ఇది పంప్ సరిగ్గా పనిచేయాలి అంటే దీని రక్త సరఫరా కూడా బాగా ఉండాలి. సో ఈ రక్త సరఫరా మనకు మూడు రక్తనాళాల ద్వారా జరుగుతుంది. కుడివైపు ఒక రక్తనాళం, ఎడమవైపు రెండు రక్తనాళాలు. సో ఈ రక్తనాళాల్లో అప్పుడప్పుడు మనం చూస్తూనే ఉంటాము కొలెస్ట్రాల్ డిపాజిట్స్ కానీ బ్లడ్ క్లాట్ వలన కానీ బ్లాక్లు చేరే అవకాశం ఉంటుంది. సో ఈ బ్లాక్ని మనం తొలగించే ప్రక్రియని యాంజియోప్లాస్టీ అని. ఇదివరకు ఒత్తి బెలూన్ చేసేటప్పుడు మనం యాంజియోప్లాస్టీ అనేవారు. ఇప్పుడు మనం బెలూన్ ఒకటే చేయట్లేదు, ఈ బెలూన్ చేసి స్టెంట్ కూడా వేస్తున్నాము. సో బట్ యాంజియోప్లాస్టీ అనే టర్మ్ అనేది అలా మిగిలిపోయింది. సో యాంజియోప్లాస్టీ అన్నా కానీ స్టెంట్ అన్నా కానీ కొంతమంది బ్లాస్టింగ్ అంటారు, కొంతమంది స్ప్రింగ్ వేయడం అంటారు. సో ఇవన్నీ కూడా ఒకటే పదాన్ని ఒకటే అర్థాన్ని చూపిస్తాయి. సో దీన్ని మనం ఎలా చేస్తాము అంటే చేతి నుంచి కానీ తొడ నుంచి కానీ ఒక పొడుగు పైపు వేసి ఆ పైపు ద్వారా మనకు కావాల్సిన సామాన్లన్నీ వైర్ కానీ బెలూన్స్ కానీ అన్నీ పంపించి మనం ఈ పూడికని కానీ కొలెస్ట్రాల్ కానీ క్లాట్ కానీ తీసేస్తామండి. ఈ దీన్ని యాంజియోప్లాస్టీ అంటాము.
కరోనరీ యాంజియోప్లాస్టీతో సాధారణంగా ఎదురవుతున్న ఇబ్బందులేంటి?
కొరోనరీ యాంజియోప్లాస్టీ కానీ స్టెంటింగ్ కానీ ninety percent of the times ఈజీగానే జరిగిపోతుందండి. కానీ కొన్ని సందర్భాల్లో కొన్ని రకాల లీజన్స్ అంటే కొన్ని రకాల క్లాట్స్లో కొన్ని మనం ప్రాబ్లమ్స్ ఫేస్ చేయొచ్చు. సో ముఖ్యంగా ఏంటంటే మనకు ఈ ప్రొసీజర్ కరెక్ట్గా జరగాలి అంటే ముందుగా మనం ఈ బ్లాక్స్ ఏవైతే ఉంటాయో వాటి త్రూ అండ్ త్రూ ఒక వైర్ పంపిస్తామండి, దాన్ని గైడ్ వైర్ అంటాము. సో ఈ కొరోనరీ గైడ్ వైర్స్ పంపించిన తర్వాత దానిపైనే మనము అన్ని సామాన్లు పాస్ చేస్తామన్నమాట, బెలూన్ కానీ స్టెంట్ కానీ ఇంకేదైనా పరికరం కానీ. కొన్ని సందర్భాల్లో ఈ వైర్ పాస్ చేయడం కూడా చాలా డిఫికల్ట్ అవుతుంది. ఒకవేళ వైర్ పాస్ చేసినా కూడా మనకు బెలూన్ పాస్ చేయడం అనేది కొంచెం కొద్ది సందర్భాల్లో డిఫికల్ట్ అవుతుంది. సో ఈ బెలూన్ పాస్ చేయడంలో డిఫికల్టీ కానీ, స్టెంట్ వేయడంలో డిఫికల్టీ కానీ ఉంటే మనము వేరే ప్రక్రియల్ని చూస్ చేసుకోవాల్సి వస్తుంది. ఎస్పెషలీ ఈ బాగా గట్టిపడిపోవడం, అంటే ఈ బ్లాకేజెస్ చాలా రోజుల నుంచి ఉండడం వలన ఒక్కొక్కసారి దానిలో కాల్షియం డిపాజిట్ అయ్యి ఈ కాల్షియం వలన బ్లాకేజెస్ బాగా గట్టిపడిపోవడం జరుగుతుంది. అలా గట్టిపడిపోయినప్పుడు మనం వేరే రకమైన ప్రక్రియల్ని యూజ్ చేయాల్సి వస్తుందండి.
లేజర్ అంటే ఏంటి? యాంజియోప్లాస్టీలో లేజర్ ఎలా ఉపయోగపడుతుంది?
క్లాట్స్ కానీ, కాల్షియం కానీ, తర్వాత ఈ కొలెస్ట్రాల్ డిపాజిట్స్ కానీ దీన్ని తీసేయడానికి కొన్ని రకాల పరికరాలు ఉంటాయి. దానిలో ఒక రకమైన పరికరం లేజర్ అంటామండి. సో లేజర్ అనేది ఒక బీమ్, ఒక light beam, so ultraviolet light beam. దీన్ని మనము ఒక సపరేట్ ప్రక్రియ ద్వారా, అంటే ఒక గ్యాస్ని hydrogen chloride, xenon gas hydrogen chloride ఒక చేంబర్లో పంపించి దాన్ని ఎలక్ట్రిక్ కరెంట్ చేస్తే ఒక లైట్ వస్తుంది. ఈ లైట్ని మనము ఒక బీమ్ లాగా యూస్ చేస్తాము. సో లైట్కి ఉండే ప్రాపర్టీస్, ఈ బీమ్కి ఉండే ప్రాపర్టీస్ వలన ఈ లైట్ టచ్ చేయగానే ఈ టిష్యూ కొంచెం కరిగిపోయే అవకాశం ఉంటుంది, బ్రేక్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఈ లేజర్ ద్వారా మనము టిష్యూని బ్రేక్ చేసేసి ఒక పాత్ క్రియేట్ చేస్తాము, ఒక ఫ్లో క్రియేట్ చేస్తాము. ఈ ఒకసారి పాత్ క్రియేట్ చేసిన తర్వాత ఈ పాత్లో నుంచి ఈ బెలూన్ కానీ స్టెంట్ కానీ వేయడం బాగా ఈజీ అయిపోతుందండి. ఇలాగే మనము కొన్ని కొన్ని సందర్భాల్లో రోటాబ్లేషన్ అని కానీ, కొన్ని సందర్భాల్లో ఇంకో రకమైన ఆర్బిటల్ అథెరెక్టమీ కానీ ఇలాంటివన్నీ యూస్ చేస్తూ ఉంటాము. సో ఆ పరికరాల్లో లేజర్ పరికరం అనేది ఒక రకమైన పరికరం అండి.
లేజర్ సాయంతో పూడికల్ని ఎలా తొలగిస్తారు? ఏ ఏ దశల్లో ఎప్పుడెప్పుడు లేజర్ను వాడతారు?
ఒక వైర్ పాస్ చేసిన తర్వాత మనకు బాగా కాల్షియం ఎక్కువ ఉన్నప్పుడు లేజర్ యూస్ చేస్తాము. అలాగే క్లాట్స్ బాగా ఎక్కువ ఉన్నప్పుడు, ఎస్పెషల్లీ మనకు బైపాస్ సర్జరీ చేసిన తర్వాత కొన్ని రకాల గ్రాఫ్ట్స్, కాల్ నుంచి తీసిన రక్తనాళాల్లో బాగా క్లాట్ ఫామ్ అయిపోయినప్పుడు ఒక్కొక్కసారి లేజర్ యూస్ చేస్తామండి. ఈ లేజర్ ద్వారా మనకు ఈ క్లాట్స్ కిందకి వెళ్ళిపోయి రక్తనాళాన్ని బ్లాక్ చేసే అవకాశం తక్కువ ఉంటుంది. అలాగే కొన్ని రకాల స్టెంట్ వేసిన తర్వాత ఒక్కొక్కసారి ఎక్స్పాండ్ కాకపోవడము, స్టెంట్ లోపల మళ్ళీ బ్లాక్ రావడము, ఇన్స్టెంట్ రీస్టినోసిస్ అంటాము, ఇలాంటివి. తర్వాత బాగా లెంతీగా ఉండే లీజన్స్, అంటే మోర్ దెన్ ట్వంటీ మిల్లీమీటర్స్, రెండు సెంటీమీటర్ల కన్నా ఎక్కువ లెంత్ ఉండే లీజన్స్, సో ఇలాంటి వాటిలన్నింటిలో కూడా మనము లేజర్ యూస్ చేసుకోవచ్చండి. సో క్లాట్స్ ఎక్కువ ఉన్నప్పుడు కానీ, కాల్షియం ఎక్కువ ఉన్నప్పుడు కానీ, లెంత్ ఆఫ్ the lesion చాలా ఎక్కువ ఉన్నప్పుడు కానీ, కొన్ని సందర్భాల్లో ఆస్టియల్ లీజన్స్ అంటాము, వీటిల్లో రక్తం రక్తనాళం స్టార్ట్ అయ్యే పొజిషన్స్లో ఉండే పొజిషన్స్లో కూడా మనము లేజర్ యూస్ చేసుకోవచ్చండి.
లేజర్ను యాంజియోప్లాస్టీకి ప్రత్యామ్నాయంగా భావించవచ్చా?
బేసిక్గా యాంజియోప్లాస్టీ అనేది ఒక బ్రాడ్ టర్మ్. ఈ యాంజియోప్లాస్టీలో ఈ లేజర్ కానీ, రోటాబ్లేషన్ కానీ ఇవన్నీ కొన్ని పరికరాలు ఈ యాంజియోప్లాస్టీ ప్రాసెస్ని కంప్లీట్ చేయడానికి. అంతేగాని లేజర్ ఒక రకమైన ప్రక్రియ, యాంజియోప్లాస్టీ ఒక రకమైన ప్రక్రియ కాదు. యాంజియోప్లాస్టీ అనే ఒక ప్రక్రియలో లేజర్ అనే ఒకటి ఒక పార్ట్.
సో ఈ లేజర్ అనేది మొత్తం రీప్లేస్ చేయడానికి కుదరదు. కొన్ని సందర్భాల్లో కొన్ని డిఫికల్టీస్, యాంజియోప్లాస్టీ చేసేటప్పుడు వచ్చిన డిఫికల్టీస్ని అధిగమించడానికి మనము లేజర్ అనే ప్రక్రియ వాడతాం. అంతేగాని లేజర్ అనేది కంప్లీట్గా యాంజియోప్లాస్టీని రీప్లేస్ చేయడానికి రీప్లేస్ చేయడానికి అనే అవకాశం ఉండదు. It is just a part, ఒక పార్ట్ అనమాట. సో లేజర్ అనే ఒక ప్రక్రియ యాంజియోప్లాస్టీ చేసేటప్పుడు మనకు కొన్ని డిఫికల్టీస్ ఎదురైనప్పుడు కొన్ని సందర్భాల్లో కొన్ని రకాల బ్లాక్లలో మాత్రమే యూస్ చేసే ప్రక్రియ.
లేజర్తో యాంజియోప్లాస్టీ చేయటం సురక్షితమేనా? సమస్యలేమైనా ఎదురవుతాయా?
లేజర్ అనేది చాలా సేఫ్ ప్రక్రియ అండి. ఏ ప్రక్రియ అయినా కూడా కొన్ని రకాల కాంప్లికేషన్స్ అయితే వస్తూ ఉంటాయి. సో వెరీ రేర్ కాంప్లికేషన్స్, అది మనం చూసుకొని జాగ్రత్తగా చేస్తే యూజువల్గా కాంప్లికేషన్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ డిసెక్షన్ అండి, అంటే లైనింగ్, రక్తనాళం లైనింగ్ ఒక్కొక్కసారి స్ప్లిట్ అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఒక్కొక్కసారి చిన్న రంధ్రం పడి పర్ఫరేషన్ అంటాము, బ్లడ్ లీక్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. బట్ ఇవన్నీ కూడా చాలా రేర్ కాంప్లికేషన్స్. జాగ్రత్తగా మనము శ్రద్ధతో చేస్తే యూజువల్గా ఇలాంటి కాంప్లికేషన్స్ అనేవి తక్కువ. బట్ ఏ ప్రొసీజర్ అయినా కూడా కొన్ని రకాల కాంప్లికేషన్స్ ఉంటాయి. అందుకనే మనము ఈ లేజర్ కానీ వేరే రకమైన ప్రక్రియలు కూడా కొన్ని సందర్భాల్లోనే మాత్రమే యూస్ చేస్తాం. సింపుల్గా చేసే ప్రక్రియలో లేజర్ అనేవి కానీ యూస్ చేయం.
రక్తనాళాల్లో మొండి బ్లాకుల్ని తొలగించడంలో లేజర్ యాంజియోప్లాస్టీ బాగా సహాయకారిగా ఉంటుంది. అయితే ఇదేమీ బైపాస్కు యాంజియోప్లాస్టీకి ప్రత్యామ్నాయం కాదు. కేసు తీవ్రతను బట్టి, అవసరాన్ని బట్టి మాత్రమే డాక్టర్లు లేజర్ యాంజియోప్లాస్టీని సూచిస్తూ ఉంటారు.